అందరికీ praise the lord. Good morning. ఈ ఉదయకాలము దేవుడు నాతో ఏమి మాట్లాడబోచున్నారో అని ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారితో ఈ దినము దేవుడు ఇస్తున్న వాగ్దానము ఆదికాండము 1వ అధ్యాయము 2వ వచనము. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. హల్లెలూయా. నీ జీవితము శూన్యంగా ఉందా? ఎటు చూసిన చీకటి, ఎటు చూసిన అంధకారం అయిపోయినటువంటి పరిస్థితుల మధ్యలో ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తోచక తెలియని పరిస్థితుల్లో వేదన పడుతున్నావా? అయితే దేవుని ఆత్మ నీ మీద, నీ జీవితం మీద అల్లాడుతుంది. హల్లెలూయా. ఎందుకంటే నీ జీవితం శూన్యమైపోయి అగాధమైన చీకటి కమ్ముకున్న పరిస్థితుల మధ్యలో నీవు వేదన పడుతుంటే దేవుని ఆత్మ నీ స్థితిని చూసి సహించుకోలేదు. నీవు ఆ స్థితిలో ఉండటాన్ని దేవుని ఆత్మ సహించుకోలేదు. నిరాకారముగాను శూన్యముగాను ఉన్నటువంటి భూమిని అందమైన సృష్టిగా మలిచినటువంటి దేవుడు నీ జీవితము ఈ రోజున నా జీవితము శూన్యమైపోయింది, నా జీవితంలో ఏమీ లేదు అని వేదన పడుతున్నటువంటి నీ జీవితాన్ని దేవుడు అందమైనటువంటి సృష్టిగా, అందమైనటువంటి జీవితంగా, అద్భుతమైనటువంటి పాత్రగా దేవుడు నిన్ను మలచబోచున్నాడు. నా జీవితంలో ఏమీ లేదు, అంతా శూన్యమే అనుకుంటున్నటువంటి నీ జీవితాన్ని దేవుడు అందంగా మలచబోచున్నాడు. హల్లెలూయా. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. Thank you for watching.